Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం క్యాంపును ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ సందర్భంగా సదరం క్యాంపుకు కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి, రామకుప్పం, శాంతిపురం మండలాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపును పరిశీలించిన ప్రాజెక్ట్ డైరెక్టర్ వికాస్ మరమత్. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు సదరం క్యాంపును ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
ఒకవేళ లింక్ లేనోళ్ళు దయచేసి సచివాలయంలో మీరు కొత్తగా ఫోన్ నెంబర్ ఇచ్చి ఆధార్ లింక్ చేసుకుని వస్తే నెక్స్ట్ అంటే ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోండి. నెక్స్ట్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆధార్ అయితే మీరు లింక్ అవుతుందో తర్వాత అంగవైకల్యం కలిగిన వాళ్ళు దయచేసి ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళా పదహైదు వేల రూపాయలు రావాలని మళ్ళా తీసుకొచ్చినది రాదు కాబట్టి ఆరు వేల రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి అందరూ వినండి. ఏమా
క్యాన్సిల్ చేసుకున్న తర్వాత నీకు అప్లై అప్లికేషన్ పెట్టి వాళ్ళు ఇంకొకసారి పిలుస్తారు. ఆ క్యాంపులో అటెండ్ ఓకేనా?
అందరికీ విన్నవించుకుంటున్నాము. దయచేసి అందరూ వినాలి. ఆధార్ లింక్ పెన్షన్ ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తుంది కాబట్టి మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ ఇబ్బంది.
దేనికి అప్లై చేసావు? సెంట్రల్
పెట్టినావా? ఓకే.
ఆధార్ లింకేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అదేవిధంగా డేటా ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. మీకు మళ్ళీ ఫోన్.
మీరు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము. మీ మొబైల్ నెంబర్ కంపల్సరీ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ కి కాల్ వస్తుంది కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడొద్దండి. చైర్స్ పక్కనే పెట్టాం, క్యూ పక్కనే మీరు కూర్చొని వాటర్ ఇస్తున్నాము, వాటర్ తాగి ఆరాంగా కూర్చున్నాము. మీకు ఏదైనా మీకు ఏదైనా.